ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ రోజున చాలా శక్తివంతమైన అమావాస్య కనుక ఇలాంటి చాలా పవర్ఫుల్ అమావాస్య రోజున ఈ తులారాశి వారి వ్యక్తులైతే ఈ యొక్క పరిహారం చేయండి చాలు. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోతారు. కాబట్టి ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య కనుక ఇక దీన్ని జ్యేష్ఠ అమావాస్య అని కూడా పిలుస్తారు. అలాగే ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. ఇక ఈ అమావాస్య కొన్ని సంవత్సరాల తర్వాత మనకి వస్తుంది. అంటే ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, కానీ ఈ అమావాస్యకు అతీంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య అనేది మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇంత శక్తివంతమైన అమావాస్య రోజున మీరు ఈ ఒక్క తులారాశి వారి యొక్క పరిహారం చేయండి చాలు. ఇక లక్ష్మీదేవి డబ్బు మూటలతో మీ ఇంటికి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఇలాంటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఈ తులారాశి వారి వ్యక్తులు ఈ పరిహారం చేయటం వల్ల ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా అయితే ఫలించబోతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి కూడా. కాబట్టి అందరికీ అందుబాటులో అతి తక్కువ ఖర్చులో దొరికేటువంటి ఈ వస్తువులు. కాబట్టి ఈ యొక్క పరిహారం చేసి చూడండి, మీ జీవితం అనేది పూర్తిగా అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక ఎవరైతే ఈ తులారాశి వారి వ్యక్తులు ఇలాంటివి పరిహారం చేసినట్లయితే గనక మీకున్న దిష్టి, మీ ఇంటికి పట్టిన దిష్టి కూడా తొలగిపోతుంది. ఇక అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఉన్న చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మీ యొక్క అదృష్ట ద్వారాలు తెరుచుకొని అదే ద్వారం నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి నోట్ల కట్టలతో అడుగు పెట్టడానికైతే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క పరిహారం అనేది తులారాశి వారి వ్యక్తులు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ యొక్క చిన్న పరిహారం అనేది సింపుల్గా అయితే చేసుకోవచ్చు. దీనిని కొన్ని నియమాలతో చేయవలసి అయితే ఉంటుంది. అది ఎలా చేయాలి ఇప్పుడైతే మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు దృఢ సంకల్ప కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక వీరికి అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు అనేది ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. ఇక వీరు అనేది గంటల తరబడి అద్దం ముందు నిలిచి ముస్తాబవుతూ ఉంటారు. ప్రజా ఆకర్షణీయ స్వభావం కూడా వీరికైతే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట తీరు కావచ్చు, ప్రవర్తన తీరు కావచ్చు, ఎదుటి వారి వ్యక్తులు ఆకర్షించే విధంగా వీరు రీతిలో ఎవరైనా సరే కావచ్చు, ఈ సమయంలో స్పేస్ చేస్తారంటే వీరి యొక్క పర్సనల్ విషయాలను కూడా వీరితో చెప్తూ ఉంటారు. ఇక ఈ విధంగా ప్రజలను ఆకర్షించే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఇక వీరి జీవితంలో ప్రారంభంలో వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగుకైతే ముందుకు వేస్తారు. వీరు ఖచ్చితంగా కాస్త ఆలస్యం జరిగినా ఏదైనా అంటారేమో, దాన్ని సాధించగలుగుతామో అని అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తారు. జీవితంలో ఎన్నో రకాల అల్లకల్లోలను చూడవలసి అయితే వస్తుంది. వీరి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరి స్వభావం అయితే ప్రజా ఆకర్షణీయ స్వభావం అయితే కలిగి ఉంటారు. ఇక వీరిని చూసి పొగడం మాత్రమే కాదు, వీరిలా ఉండాలని భావిస్తూ ఉంటారు. అంటే ఇతరుల స్ఫూర్తికి ఇచ్చే విధంగా ఈ యొక్క రాశి వారి వ్యక్తులైతే ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో నరదృష్టి కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వజాలని కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో ఎటువంటి ఏదో ఒక సమస్య మిమ్మల్ని పీడిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క ఈ రోజున అయితే అంటే జూన్ ఇరవై ఐదవ తేదీన ఈ రోజున బుధవారం రోజున కనుక ఈ బుధవారం రోజున రాత్రి పన్నెండు గంటలలోపు యొక్క పరిహారం చేయండి చాలు. ఇక మీరు జీవితంలో ఎన్నో అద్భుతాలైతే చూస్తారు. మీపైన నరదృష్టి, నరఘోష, నరపీడ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అద్భుతమైన అవకాశాలైతే మీ ముందుకు వస్తాయి. ఎప్పుడైతే మనకు నరదృష్టి, నరఘోష ఇలాంటివి ఉన్నట్లయితే కనుక మనం ఏ పని ప్రారంభించాలన్నా, ఏది సాధించాలన్నా వాటికి కొన్ని అడ్డంకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి మనిషికి కూడా నరదృష్టి అనేది ఉండకూడదు. కాబట్టి ఈ నరదృష్టి అనేది తులారాశి వారి వ్యక్తులకైతే చాలా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా డబ్బు సంపాదించాలి, బాగా ఉన్నత స్థానాల్లో ఉండాలని అనేది వీరు ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి కొందరు ఓర్వజాలని వ్యక్తులైతే ఇలాంటి వారు వీరిని చూసి ఓర్వలేక అసూయతో కుళ్ళు కుతంత్రాలను పెట్టుకొని అయితే వీరిని చూస్తూ ఉంటారు. కాబట్టి నరదృష్టికి నల్లరాయన పగులుతుంది అంటారు మన పెద్దలు. కాబట్టి ఇలాంటి నరదృష్టి తొలగించుకోవాలంటే అమావాస్య రోజున ఈ యొక్క పరిహారం చేయండి చాలు. ఇక మీ జీవితం చాలా ఎదిగిపోతుంది. ఎవ్వరు కూడా నమ్మలేరు, పూర్తిగా మీరు కూడా నమ్మలేరు, అంత విధంగా అయితే ఎదిగిపోతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అమావాస్య అనేది అతేంద్రియాలు కూడినటువంటి శక్తులు బాగా ఉంటాయి కాబట్టి ఇది చాలా శక్తివంతమైన అమావాస్య రోజున. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ తులారాశి వారి వ్యక్తులు రాత్రి పన్నెండు గంటల లోపు ఇలాంటి పరిహారం విధి విధానం చేసినట్లయితే చాలు. ఇక మీ అప్పుల బాధలు, మీ సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా అడుగు పెడుతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో నెగిటివ్ ఉంటుందో అప్పుడు పాజిటివ్ అనేది లోపలికి రాదు. కాబట్టి మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టాలి అంటే ఈ యొక్క పరిహారం అనేది అమావాస్య రోజున ఖచ్చితంగా చేయవలసిందే. కాబట్టి ఈ అమావాస్య రోజున రాత్రి పన్నెండు గంటల లోపు ఎలాంటి పరిహారం చేయాలి, వీరి విధి విధానం ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు మంచి రోజులు రాబోతాయి అనేది ఇప్పుడు మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా వేకువజామునే నిద్రలేవాలి. ఎందుకంటే ఎక్కువ సేపు పడుకోవడం వల్ల మనకు చాలా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య రోజున అస్సలు పడుకోకూడదు. ఇక వేకువజామున లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో ప్రతి మూలన పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా అమావాస్య రోజున శక్తివంతమైనది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ అమావాస్యం కోసం పెద్ద పెద్ద ఋషులు, యోగాలు, మునులు, మన పూర్వీకులు చాలామంది కూడా ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ప్రతి కష్టం, సమస్య నుండి కూడా బయటపడాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి పరిహారాలు చేసుకొని వాటి నుంచి బయటపడేవాళ్ళు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులారాశి వారి వ్యక్తులు మీ యొక్క సమస్యలన్నీ తీరిపోవాలంటే ఇలాంటి ఒక చక్కటి పరిహారం అయితే పాటించండి. ఈ పరిహారం అనేది మీరు సాయంత్రం అంటే చీకటి పడిన తర్వాత రాత్రి ఏడు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల లోపు మధ్యలో ఈ యొక్క పరిహారం అయితే పాటించండి. మీకు అద్భుతమైన ఫలితాలు అనేది గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ అమావాస్య రోజున అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈ అమావాస్య రోజున మీరు ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీదేవికి ఖచ్చితంగా పూజ చేసుకుంటూ ఉండాలి. మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు కూడా, ఇంటి పరంగా ఉన్న దోషాలు, నరదృష్టి, చెడు అంతటిని తీసేసుకోవడానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఈ పరిహారం అనేది రాత్రి పడుకునే ముందు గుమ్మం ముందు ఈ పరిహారం చేయండి. ఇక మీరు పడుకునే ముందు గుమ్మం ముందు కుడివైపున ఒక ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఇలా ఒక మట్టి పాత్రను తీసుకొని దాంట్లో నిండుగా రాళ్ళ ఉప్పును పొయ్యండి. ఇలా పోసిన తర్వాత దాని మీద కొంచెం పసుపుని జీలకరించండి. ఇలా పసుపును జీలకరించిన తర్వాత దానిపై ఒక నిమ్మకాయని రెండు భాగాల కోసి దాని మీద పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత దానిని మీ ఇల్లంతా పట్టుకొని తిరగండి. లేదా మీ ఇంటి చుట్టూ ప్లేస్ ఉన్నట్లయితే కనుక ఇంటి చుట్టూ ఏడు సార్లు అయితే తిరగండి.
ఇక ఇంటి చుట్టూ తిరిగే ప్లేస్ లేనప్పుడు మాత్రం మీకు ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులలో మూల మూలన తిరుగుతూ ఉంటూ అదొక ప్లే అదొక మట్టి పాత్రను మీరు పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత మీరు బయటకు వచ్చి ఆ యొక్క మట్టి పాత్రను అనేది ఇంటి గుమ్మంపై కుడివైపున పెట్టండి. ఇలా పెట్టి మీరు రాత్రి నిద్రించిన తర్వాత ఆ ఉప్పుని, ఆ నిమ్మకాయని అన్నీ కూడా పారే నీళ్ళల్లో పారేయండి. ఎందుకంటే పారే నీళ్ళలో పోయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నరదృష్టి, నరఘోష మీ పైన ఉన్న కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి పారే నీళ్ళలో ప్లేస్ లేని వాళ్ళైతే, వీలు కాని వాళ్ళైతే ఎక్కడైనా ఎవరైనా తొక్కని ప్రదేశంలో అయితే దాన్ని పొయ్యండి. ఇలా తులారాశి వారి వ్యక్తులు అమావాస్య రోజున రాత్రి పన్నెండు గంటల లోపు ఈ యొక్క పరిహారం చేయండి. మీ జీవితాన్ని పూర్తిగా మీరే మార్చుకోండి. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో పన్నెండు లోపల మాత్రమైతే చేసి చూడండి.